నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే మకర రాశి వాళ్ళు చాలామంది మన కామెంట్ సెక్షన్‌లో గురువుగారు గ్రహణం పోయిన దగ్గర నుంచి కూడా మాకు కొంచెం దరిద్రాలు అనేవి పోయి పోయి మాకంతా కూడా హ్యాపీగా ఉంటుందని చెప్పేసి మాకు సామాజిక మాధ్యమాల్లో గురువులందరూ కూడా చెప్తున్నారు. అలాగే మీరు కూడా మాకు ఎలా ఉంటుంది చెప్పండి అని చెప్పేసి మనకి కామెంట్ సెక్షన్‌లో అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం కూడా. ఎందుకంటే 20వ తారీఖు నుంచి గత మనం 2020 నుంచి చూసుకున్నట్లయితే 21, 22, 23 కూడా మనకు అసలు ఏమి కూడా ఏ పరిస్థితుల పరంగా కూడా మనకి ఏ రకంగా కూడా అనుకూలించలేదు. మరీ ముఖ్యంగా ఈ 2019 18 డిసెంబర్ అలాగే 19 జనవరి ఆర్ ఫిబ్రవరి ఈ 3 నెలలు అయితే పాపం మకర రాశి వాళ్ళు చాలా అన్నమాట. చాలా అంటే చాలా నరకాలు అనుభవించారు. కానీ చాలా ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావంగా కూడా మనకి కొన్ని కొన్ని విషయాల్లోని మనం గ్రహచారంగా మనకి ఏ విషయాల్లో కూడా మనం ఎంత కష్టపడినా సరే దాని తాలూకు ఫలితం అనేది చాలా లేట్‌గా రావడం అనేది కూడా మనకి మకర రాశి వాళ్ళు జరుగుతుంది. మనం 90% గాని ఎక్కువ ఎఫెక్ట్ పెట్టినట్లయితే మాత్రం ఏ పని మీదైనా సరే మనం 90% ఎఫెక్ట్ పెట్టినట్టయితే అందులో 10-15% మాత్రమే మనం దాంట్లోంచి కొంచెం లాభం అనేది మనం సాధించుకోగలుగుతున్నాము అంటే మనం దాని ప్రకారంగా చూసుకుంటే మకర రాశులు ఎంత కష్టపడుతున్నారు. రోజుకి 12-13 గంటల దాకా ఎంత కష్టపడుతున్నారు, ఎంత కష్టపడి ఎంత ఎఫెక్ట్ పడితేనే దాంట్లోంచి ఉన్నటువంటి ప్రతిఫలం మనకి చాలా అంటే చాలా తక్కువ కనిపిస్తుంది. 15-20% కనిపిస్తుంది. మరి మిగతా రాశుల ప్రకారంగా పోల్చుకున్నట్టయితే వాళ్ళకి కష్టపడిన దానికి ఇంకా ఎక్కువ ఫలితాలు వాళ్ళు అనుభవించగలుగుతున్నారు. కానీ మకర రాశి వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళు కష్టపడిన 100% కానీ బాగా కష్టపడినట్లయితే అందులో 20% వాళ్ళు దాని తాలూకా ప్రతిఫలం అనేది అనుభవించగలుగుతున్నారు. మిగతాదంతా కూడా వాళ్ళ కష్టమే, వాళ్ళ కష్టార్జితం మీద అంతా కూడా ఉండవలసి వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడుతున్నాయి. అలాగే మరి ముఖ్యంగా మనం ఈ నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే మకర రాశి వాళ్ళకి శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. అలాగే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. అలాగే ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళు మనం మకర రాశి వాళ్ళ కోసం పూర్తిగా మనం అధ్యయనం చేసుకున్నట్లయితే మాత్రం 20వ తారీఖు నుంచి కూడా కొంచెం అంటే మరీ ఎక్కువగా అంటే ఈ గ్రహణాలు పోయాయి, లేదంటే మాకు దరిద్రం అనేది మాకు పోతుందా అని చెప్పి మన కామెంట్ సెక్షన్‌లో పెట్టిన దానికి మనం పూర్తిగా 100కి 100% పూర్తిగా మనకి అంత సక్సెస్ రేట్ ఉంటుందని చెప్పలేము. కానీ అందులో 20% మాత్రం మనకి కొంచెం అనుకూలమైనటువంటి భావాలు అయితే కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా చంద్రమంగళం ద్వారా కూడా మనకి చాలా మంచి విషయాలు మన జీవితంలోని చాలా అంటే కొన్ని కొన్ని విషయాల్లో మనకి చాలా కాలం నుంచి కూడా పెండింగ్‌లో పడిపోయినటువంటి విషయాలు కొంచెం ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మరీ ముఖ్యంగా కొంచెం శత్రువుల భయం కూడా ఎక్కువగా ఉంది. అలాగే మనం నమ్మి మోసపోవడం కూడా మనకు కొంచెం ఎక్కువ జరుగుతుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆలోచించి ఆచి తూచి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా మకర రాశికి ఉంటుంది. మాట్లాడేటప్పుడు కూడా మన ఎదుటివారితో మాట్లాడేటప్పుడు కూడా నాకు చాలా ఆలోచించి మాటలు మాట్లాడాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం మాట్లాడే ప్రతి మాట కూడా అవతల వాళ్ళు క్యాచ్ చేసి మనల్ని నలుగురిలో నవ్వుల పాలు చేద్దామా అనేటువంటి ఆలోచనలతో ఉంటారు. కాబట్టి మనం మాట్లాడే మాట కూడా అలాగే ఎవరైనా ఎంత సొంత బంధువులు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరికైనా సరే మధ్యవర్తిగా ఉండి కూడా మీరు సంతకాలు పెట్టి మధ్యవర్తిగా ఉండి అప్పులు ఇప్పించడం అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయొద్దు. ఎందుకంటే మీకు అక్టోబర్ నెలలో అంటే మీకు ఇప్పుడు సెప్టెంబర్ 20 నుంచి కూడా మన గుడ్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది. అలాగే అక్టోబర్ నెలలో కూడా మీకు ఎలాంటి చిన్న చిన్న విషయాలు తగాదాలు ఏర్పడి స్నేహితుల మధ్యన కానీ, బంధువుల మధ్యన కానీ, మన ఆప్యాయతలైనటువంటి మనుషుల మధ్య కూడా మనకి తగాదాలు అంటే ఏదైనా గొడవ వచ్చిందంటే అది డబ్బు వల్లే వస్తుంది. అలాంటి డబ్బుకి మనం మధ్యవర్తి పడి పోనీలే అవతల వాళ్ళ కష్టాల్లో ఉన్నారని చెప్పి మనం ఎప్పుడైనా సహాయం చేసామంటే మాత్రం చాలా ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు మనకు మకర రాశిలో ఉంటుంది. ఎందుకంటే మీకు ఉన్నటువంటి ఈ అటెన్షన్ అంటే ఎవరికైనా సరే సాయం చేద్దాం, పోనీలే మనవారే ఏమైపోయింది అనుకునేటువంటి ఒక మంచి తలంపు మీలో ఉండొచ్చు. కానీ మనం అవతల వాళ్ళకి మనం అమౌంట్ ఇప్పించిన తర్వాత అవతల వాళ్ళ సమయానికి ఆ డబ్బులు కానీ కట్టలేకపోతే దాని తాలూకా ప్రెజర్ అంతా కూడా మనమే అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి కోరి ఇలాంటి విషయాలన్నీ కూడా తెచ్చుకోవడం, కోరి బాధలు తెచ్చుకోవడం, కోరి మనశ్శాంతి లేకుండా చేసుకోవడం మనకి మకర రాశి వాళ్ళకి ఎక్కువగా జరుగుతుంటుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా సరైన నిర్ణయాలు తీసుకోవడం అనేది మీ చేతుల్లోనే ఉంది. అలాగే మనకి కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరూ కూడా మీరు జై శ్రీరామ అని రాయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. ఎందుకంటే మకర రాశి వాళ్ళు నా సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, వ్యూవర్స్ అవ్వచ్చు, ప్రతి ఒక్కరికి కూడా నేను మరీ మరీ చెప్తుంటాను. ఎందుకంటే మకర రాశి వాళ్ళకి శ్రీరామ అనే పదం అనేది చాలా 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 ఇంపార్టెంటు. మన కష్టాల్లో, బాధల్లో, సంతోషాల్లో, ఎలాంటి ఉపత్కరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా మనల్ని ఆ శ్రీరాముడు ఎప్పుడు కూడా ఎల్లవేళలా కూడా కాపాడుతూ ఉంటాడు. కాబట్టి అందుకే ప్రతి ఒక్కరిని కూడా నేను మరీ మరీ చెప్తుంటాను, మీరు కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయండి. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం వల్ల మా కష్టాలన్నీ పోతాయా గురువుగారు అంటే మాత్రం మీకు అలవాటు అవుతుంది. మనం ఒక్కసారి ఏదైనా సరే చదివితే వేరేగా ఉంటుంది, ఏదైనా రాస్తే ఒక రకంగా ఉంటుంది. అందుకే ఇప్పుడు రాయడం లేవు, అంత టైపింగ్ కాబట్టి ఒక్కసారి శ్రీరామ అని రాసామంటే మాత్రం మనకి అది ఉచ్చారణ పదం అవుతుంది. మనకి అది ఆటోమేటిక్గా మనం ఏదైనా చిన్న కష్టం వచ్చినా, ఏదైనా బాధ వచ్చినా, ఏదైనా సంతోషం వచ్చినా తండ్రి శ్రీరామ అనే పదం మన నోట్లోంచి వచ్చేటప్పుడు, ఆ మూడు అక్షరాలు వచ్చేటప్పుడు మనసులో ఉన్నటువంటి ఆ భావన అనేది ఉంటుంది. మనకి కష్టాలు ఉండేటప్పుడు కొంచెం ఆ కష్టాలు తీర్చేటువంటి ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడి యొక్క నామం తలుచుకోవడం వల్ల మనకి ఎంతో సుఖం అంటే మనశ్శాంతి అనేది కలుగుతుందని చెప్పి మనకి శాస్త్రాలు కూడా చెబుతుంటాయి. కాబట్టి తప్పకుండా జై శ్రీరామ అని చెప్పి మీరు కామెంట్ సెక్షన్లో రాయండి. అలాగే మనకి ఈ మొదటి నుంచి అంటే పిల్లల దగ్గర నుంచి మనం చూసుకున్నట్లయితే మాత్రం మనకి 20వ తారీఖు నుంచి, సెప్టెంబర్ 20 తారీఖు నుంచి కూడా మనకి అంతా కూడా గుడ్ పీరియడ్ అనేది ఎలా స్టార్ట్ అవబోతుంది ఏటనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం మకర రాశి వాళ్ళకి పిల్లల విషయంలో చూసుకున్నట్లయితే చదువు మీద కొంచెం ఏకాగ్రత అనేది కొంచెం డెవలప్ చేసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది పిల్లల్లో కనిపిస్తుంది. అలాగే చదువు మీద మాత్రం వాళ్ళు చాలా కష్టపడుతుంటారు. మనం ముందుగా మాట్లాడుకునేటట్టు ఎంత ఎఫెక్ట్ పడితే అంత లాభం ఉంటుంది. ఎందుకంటే మిగతా పిల్లల్లా కాదు, మనం చాలా కష్టపడాల్సి ఉంటుంది. మనకి 100కి 110% అంటే ఒక 10% ఎక్కువే మనం కష్టపడవలసి ఉంటుంది. ఏదో మనం ఏదో కష్టపెట్టి చదివిసుకున్నాం, బుక్స్ లోపల పెట్టేసుకున్నాం, ఎగ్జామ్స్కి వెళ్ళిపోదాం అంటే మాత్రం అవ్వదు. మనం ఎంత అంటే మనకి జ్ఞాపక శక్తి అనేది చాలా తక్కువ ఉంటుందండి. మనం ఎంత చదువుతాం అన్నీ రాత్రికి రాత్రి మొత్తం వచ్చేసాయి అనుకుంటాం. కానీ ఉదయం ఎగ్జామ్ హాల్కి వెళ్ళే దగ్గరికి వెళ్ళేసరికల్లా మనకి కొంచెం ఆ మతిమరుపు అనేది రావడం వల్ల మనకి కొంచెం ఆ క్వశ్చన్ అంతా వచ్చినట్టే ఉంటుంది. కానీ అది మన పేపర్ మీద అటెంప్ట్ చేయడంలోని కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. అదే తల్లిదండ్రులు కూడా చాలామంది అంటుంటారు, మా పిల్లలు రాత్రంతా కూడా మొత్తం బుక్స్ అన్నీ అప్పచెప్పేశారండి, కానీ ఎగ్జామ్స్లో మార్కులు తక్కువ రాలేదు, చాలా తక్కువ వస్తున్నాయండి అనేసి. అంటే మనం ఎవరి మీద నింద వేయలేము అంటే, కానీ పిల్లల విషయంలో ఏటవుతుందంటే పాపం ఎంత చదువుకున్నా సరే కొంచెం జ్ఞాపక శక్తి అనేది తగ్గుతుంటుంది. మీరు వినాయకుడిని ఎక్కువగా ఆరాధించుకోవడం వల్ల మకర రాశి వాళ్ళ పిల్లలు, ఈ చదువుకునే పిల్లలు ఉదయాన్నే వినాయకుడిని మీరు ఆరాధించుకొని దండం పెట్టుకొని కొంచెం బొట్టు అనేది వినాయకుడి బొట్టు పెట్టుకోవడం వల్ల జ్ఞాపక శక్తి అనేది ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏకాగ్రత అనేది ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు కంపల్సరీగా ప్రతిరోజు కూడా ఉదయం పిల్లలు ఆ గుడి మన ఇంట్లోనే ఉన్నటువంటి ఈ దైవమందిరంలోని కొంచెం వినాయకుడికి రెండు చేతితో దండం పెట్టించండి చాలు. ఎందుకంటే పిల్లల చేత మనకి అంత టైం కూడా ఉండదు. ఆ పిల్లలకి రెడీ అవ్వడం కానీ, క్యారేజీలు కానీ ఇవన్నీ చూసుకునేసరికి అలా టైం అంతా సరిపోతుంటుంది. ఆ పిల్లలు రెండు చేతులతో దండం పెట్టించి మీరే ఆ వినాయకుడి దగ్గర ఉన్నటువంటి బొట్టు పిల్లలకి చిన్నదే పెట్టించినట్లయితే మాత్రం ఏకాగ్రత అనేది చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం ఎంత చదివినా సరే మరిచిపోవడం అనేది పాపం ఈ పిల్లల్లో ఉంటుంది. మకర రాశిలోని శ్రావణ నక్షత్రం అవ్వచ్చు, ఉత్తరాషాఢ అవ్వచ్చు, ధనిష్ట నక్షత్రంలో కొంచెం మతిమరుపు అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ తెలివితేటలు అమోఘంగా ఉంటాయి. చాలా బాగా చదువుతుంటారు. చాలా ప్రతి విషయం మీద కూడా అనర్గళంగా మాట్లాడుతుంటారు. ఈ అటెంప్ట్ చేసేటప్పుడు, ఎగ్జామ్స్ అటెంప్ట్ చేసేటప్పుడు మాత్రం చిన్న ఈ టెన్షన్ తోటి వాళ్ళు మర్చిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏకాగ్రత, భగవంతుడు వినాయకుడి తాలూకు ఆశీస్సులు ఆ పిల్లల మీద ఎప్పుడూ ఉండాలని చెప్పి మీరు ప్రతిరోజు కూడా ఉదయాన్నే వినాయకుడికి ఆ పిల్లల చేత దండం పెట్టించుకున్నట్లయితే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఇంకొంచెం ముందుకెళ్ళినట్లయితే మాత్రం యూత్కి మనం మాట్లాడుకున్నట్లయితే మాత్రం పిల్లలు ఈ కాంపిటీషన్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, లేదంటే ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, పాపం బాగా చదువుతుంటారు. అయినప్పటికీ కూడా కొంచెం ఈ ర్యాంకుల దగ్గర అవ్వచ్చు, నీట్ ర్యాంకుల దగ్గర అవ్వచ్చు, ఎంసెట్ ర్యాంకుల దగ్గర అవ్వచ్చు, కొంచెం వెనకబడుతుంటారు. కానీ ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువ పెడతా ఉండాలి. మనం ఈ రోజు ఏదో చదివేసాం కదా అనేది కాకుండా నిరంతరం కూడా ఒక మిషన్ లాగా మనం ఎప్పుడు కూడా చదువుతూ ఉంటే మాత్రం సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది పిల్లలకి. అలాగే కొంచెం ఇంక మనం చూసుకున్నట్లయితే మ్యారేజ్ సంబంధాల కోసం కూడా మనకి చాలామంది అడుగుతున్నారు. మనకి ఈ అక్టోబర్లో కూడా ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి పిల్లలకి. అలాగే వాళ్ళు కూడా కుటుంబం కూడా సుఖ సంతోషాలతో పిల్లలతో చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మన ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే తల్లిదండ్రులు ఉదయం లెగిసి మనం ప్రతి భగవంతుని కోరుకునేది ముందుగా మన ఆర్థిక అభివృద్ధి బాగా డెవలప్ అవ్వాలని, తర్వాత పిల్లలు చదువు కానీ, వాళ్ళ కెరియర్ కానీ, వాళ్ళ స్టాండర్డ్ అయ్యి ఉద్యోగం రావడం కానీ, మ్యారేజ్ విషయంలో కానీ మనం కోరుకుంటాము. తర్వాత ఆరోగ్యం కోరుకుంటాము. ఈ మూడు విషయాలు మనం భగవంతుడు చాలా చల్లగా చూడుతుంటారని చెప్పి ప్రతిరోజు కూడా మనం మొక్కుతుంటుంటాము, ప్రార్థిస్తుంటాము, ఏడుస్తుంటాము భగవంతుడి దగ్గర కూర్చొని. మాకు కొంచెం అంటే అందరూ ఎదుగుతున్నారు, మాకు మకర రాశిలో ఎంత ఎలాగొస్తుందంటే ఎంత వస్తే అంత ఖర్చు అయిపోతుంటుంది. మరి మాకు ఎదుగుదల అనేది ఉండటం లేదు. అలాగే అద్దెంట్లో ఉంటున్నాము, సొంత ఇల్లు కల అనేది ఉండటం లేదు. భగవంతుడా ఏదో రకంగా చిన్న సైట్ కొనుక్కోవడమా, లేదంటే పిల్లల్ని డెవలప్ చేసుకుని బాగా చదివించుకోవడానికి ఒక్కొక్క సొంత ఇల్లు కొనుక్కుందాం అనుకునేటువంటి కోరికలతో కోరుకునేటువంటి మధ్యతరగతి కుటుంబాల్లో ఎక్కువగా మనకి ఈ మకర రాశిలో కనిపిస్తూ ఉంటాయి. అలాంటి వారికి కూడా మీరు ఈ అక్టోబర్ నుంచి కూడా మనకు గుడ్ టైం అనేది స్టార్ట్ అవబోతుంది కాబట్టి మనం ఒక సైట్ కానీ, చిన్న ఇల్లు కానీ దేని మీద సరే మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలం. అలాగే పిల్లల పేరు మీద కూడా కొంచెం కొంచెం అమౌంట్లు అనేవి మనం దాచుకోగలిగేటువంటి పరిస్థితులు కూడా మనకి ఏర్పడుతుంటాయి. అలాగే మనం తర్వాత చూసుకుంటే ఆర్థికంగా మనం చూసుకున్నట్లయితే, ఎందుకంటే బిజినెస్ రంగంలో అవ్వచ్చు, మరి ముఖ్యంగా కొంచెం ఇప్పుడు దాకా కూడా ఎదురు దెబ్బలు తింటుంటాం, బిజినెస్ రంగంలో కొంచెం ఇబ్బందులు పడుతున్నాం. కానీ మనకు అక్టోబర్ నుంచి కూడా కొంచెం సానుకూల పవనాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే కొంచెం అమౌంట్లో అప్పులు ఎక్కువగా ఉండిపోవడం కానీ, బిజినెస్ టర్న్ ఓవర్ కానీ, మంచి సెంటర్లో ఉన్నా సరే బిజినెస్ అవ్వకపోవడం కానీ, ఇలాంటి ఇబ్బందులతో గురవుతున్నటువంటి వారికి కూడా మకర రాశి వాళ్ళకి కొంచెం బిజినెస్ గ్రోత్నెస్ అనేది పెరిగే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఎందుకంటే కొంచెం ఇప్పుడు ఆర్థికంగా చాలామంది మన తెలుగు రాష్ట్రాల్లో ఆర్థికంగా 2020 నుంచి కూడా బిజినెస్లో చాలా అప్పుల్లో కూరుకుపోయారు. అసలు బిజినెస్లు అనేవి రన్ అవ్వట్లేదు. మకర రాశిలో అయితే చాలా కష్టాలు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా అక్టోబర్ నుంచి కూడా, అంటే 20 నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే గ్రహణం పోయింది, 20 నుంచి కూడా మనకి కొంచెం గుడ్ పీరియడ్ స్టార్ట్ అవుతున్నప్పటికీ కూడా అక్టోబర్ నుంచి కూడా మనం పుంజుకొని మన బిజినెస్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి అయితే మాత్రం అవకాశాలు అయితే మాత్రం 100% ఉన్నాయి. అలాగే అనారోగ్య విషయాలు చూసుకుంటున్నాం, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు కానీ, డయాబెటీస్ కానీ, థైరాయిడ్ కానీ, బీపీ కానీ, చాలా రకమైనటువంటి సమస్యలు ఈ దీర్ఘకాలిక వ్యాధులతోటి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి కూడా మీరు కూడా కొంచెం మనసు అనేది ప్రశాంతంగా ఉంచుకున్న భగవంతుని శ్రీరాముని ఎప్పుడు కూడా ఆరాధించుకుంటూ కూడా, తండ్రి భగవంతుడు ఆరోగ్యం మాకు చల్లగా చూడు తండ్రి అని చెప్పి మీరు కళ్ళంట నీరుతో మన భగవంతుని ప్రార్థించుకోవాలి. ఎప్పుడూ కూడా మన మనసులోంచి వచ్చేటువంటి బాధతో మనం ఎప్పుడు కూడా ప్రార్థించుకున్నట్లయితే మన కష్టాలన్నీ కూడా భగవంతుడు తీరుస్తాడండి. అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఏదో నామకరణానికి దీపం వెలిగించాము, అలాగే మనం పక్కకి వెళ్ళిపోయాము కాకుండా ఎదురుగా కూర్చొని ఆ భగవంతుడికి ఒక 10 నిమిషాలు భగవంతుడికి కేటాయించండి. పని కేటాయించి భగవంతుని ఎదురుగా కూర్చొని మన మనసులో ఉన్న బాధను అంతటిని కూడా చెప్పుకున్నట్లయితే మాత్రం, మన కళ్ళంటే నీరు వచ్చినా సరే మన కడుపులో ఉన్న బాధ అంతా కూడా భగవంతునికి చెప్పుకున్నట్లయితే మాత్రం మన కష్టాల నుంచి కొంచెం బయటపడగలిగి మనకు భగవంతుడు ఎప్పుడు కూడా చాలా చల్లగా కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండేటట్టు ఆ శ్రీరాముడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా మనల్ని బాగా చూసుకుంటాడు అనేది మాత్రం అందులో మీరు ఎటువంటి అతిశయోక్తి పడక్కర్లేదు. మనకు అంతా చాలా అద్భుతంగా ఉంటుంది జీవితం అనేది కూడా. అలాగే అక్టోబర్ నుంచి కూడా మనకు అన్ని కూడా సానుకూలమైనటువంటి ఋతుపవనాలు అంటే సానుకూలమైనటువంటి పవనాలు కనిపిస్తున్నాయి. మన జీవితం అనేది కొంచెం సక్సెస్ రేట్గా వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు దాకా అంతా కూడా నెగిటివ్గా వెళ్తుంది, కానీ ఇక్కడి నుంచి కూడా మనదంతా కూడా కొంచెం పాజిటివ్గా వెళ్ళే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా భార్యాభర్తలు వైవాహిక జీవితంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదే భార్యాభర్తల మధ్యన కొంచెం గొడవలు అవ్వచ్చు, లేదంటే మనశ్శాంతి పడవచ్చు, మూడో వ్యక్తి ద్వారా ఇంట్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ రావచ్చు. అలాంటి వాళ్ళకి కూడా కొంచెం అది కోర్టు తగాదాల దాకా వెళ్ళి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే పిల్లల భవిష్యత్తు కోసం ఎక్కువగా ఆలోచించి దానికోసం కూడా బాగా టెన్షన్ తీసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి కూడా జీవితం మీదకొచ్చి ఏటి అంతా చాలా చిరాగ్గా ఉంటుంది. మాకే ఈ టెన్షన్‌లన్నీ మిగతా వారికి ఎవ్వరికీ లేవా అని కొంచెం బాధపడుతున్న వాళ్ళకి కూడా మీరు అలాంటి బాధ ఏమి మనసులో ఏమి బాధలేమి పెట్టుకోకండి. మీకు అక్టోబర్ నుంచి కూడా శ్రీరాముడి దయ వల్ల అలాగే దుర్గాదేవి మనకి ఆ దుర్గాదేవి నవరాత్రుల్లో మనకి చాలా అంటే చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది. మరీ ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి ఆ దుర్గామాత దయ వల్ల మనకి కొంచెం అంటే నరఘోష, నరదిష్టి మన మీద ఏడుపులు పడుతున్న వాడు ఇలాంటివి కూడా మీరు చాలా చక్కగా పూజ అది చేసుకుంటే ఆ దుర్గాదేవి పూజ చేసుకున్నట్లయితే మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా ఆరోగ్యాలతో ఆ దుర్గామాత ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో మన కుటుంబం అంతా హ్యాపీగా సంతోషంగా ఉండేటట్టు చూసుకుంటుందా తల్లి మహాతల్లికి మీరు మా కుటుంబం అంతా తల్లి నీ చేతుల్లోనే ఉంది, నువ్వే కాపాడు తల్లి అని చెప్పి మీరు మనసారా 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 మీరు దండం పెట్టుకున్నట్లయితే, దీపం పెట్టుకున్నట్లయితే మాత్రం మీకు చాలా అంటే చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది. అలాగే ఇంకా చాలా మరిన్ని మంచి మంచి వీడియోలు మనం చేసుకుందాం. అలాగే ఈ నెక్స్ట్ వీడియో మన మకర రాశి వాళ్ళకి ఎలా చేసుకుంటే అంటే మనం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల నుంచి బయటపడడానికి చాలా అద్భుతమైనటువంటి రెమెడీలు కూడా మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఇంకేమైనా సరే మీరు కామెంట్ సెక్షన్‌లో ఇప్పటివరకు ఇంకెవరైనా శ్రీరామ అని రాయకపోతే దయచేసి మీకు ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, శ్రీరామ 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 మూడే అక్షరాలు రాయండి. అది మనకు అలవాటు అవుతుంది. ఎందుకంటే మీరు రోజు కూడా మకర రాశి కోసం నేను చెప్తా ఉంటుంటాను, మీరు చూస్తూ ఉంటుంటారు. మీకు కొంచెం అలవాటు చేయాలి. ఎందుకంటే శ్రీరామ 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 అన్న మనసులోంచి మన గుండె లోతుల్లోంచి ఎప్పుడైతే ఆ భావన అయితే వచ్చిందో, మన మనసులోంచి ఆ బాధపడుతూ కూడా తండ్రి శ్రీరామ అని మనం ఎప్పుడైతే కోరుకున్నామో మన కష్టాల్లోంచి బయటపడడానికి అనేక రకమైనటువంటి ఆలోచనలు మనకి ధైర్యాన్ని కూడా భగవంతుడు ఇస్తాడని చెప్పి నేను మీకు ప్రతి ఒక్కరికి చెప్తున్నానే తప్ప వేరే రకంగా నన్ను మీరు బాధపడాల్సిన పనేమీ లేదు. అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ్ అని రాయండి. జై శ్రీరామ్. మీ దిలీప్. అలాగే నా ఛానల్‌ని మీ చేతితో సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నాను. ఉంటానండి. జై శ్రీరామ్.